విజయవాడ అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. పెండింగ్లో ఉన్న తాగునీటి పైప్ లైన్లు, డ్రైనేజ్ పనులు ప్రారంభించింది. రోడ్లపై ఏర్పడిన గుంతలు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నారు. నగరంలో మురుగు కాలువల సమస్యకు శాశ్వత పరిష్కారం, డ్రైన్లకు మరమ్మతులు, కాలువల నిర్మాణ పనులను వీఎంసీ ప్రారంభించింది.
గత ఐదేళ్లలో విజయవాడలో తాగునీటి సమస్యకు పరిష్కారం చూపించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైంది. ఇంటింటికి అందిస్తున్న తాగునీరు సరిగ్గా అందక వీఎంసీ విడుదల చేస్తున్న నీరు రంగుమారి రావడంతో నగర ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. గతంలో విజయవాడ అభివృద్ధికి నూట యాభై కోట్లు కేటాయిస్తామని వైసీపీ హయాంలో జగన్ చెప్పినా ఆ నిధుల్లో కనీసం పది శాతం విడుదల చేయలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరంలో అభివృద్ధి పనులపై దృష్టి సారించింది. విజయవాడలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇటీవల వీఎంసీ అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో పురపాలక శాఖ మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. కేంద్రం నుంచి నగర అభివృద్ధికి రావాల్సిన నిధులు రాబట్టేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. నగరంలో తాగునీటి సమస్య పరిష్కారానికి తక్షణ చర్యలు ప్రారంభించాలని అధికారులకు మంత్రి నారాయణ ఆదేశించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తున్నామని కార్పొరేటర్లు చెబుతున్నారు.
ప్రాతిపదికన రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయటం, కొత్త రోడ్లు వేయటం, చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం రోడ్లు ఎక్కడ చూసినా కానీ సుందరీకరణంగా ఉండే విధంగా ప్యాచ్ వర్కులు చేయాల్సిన చోట ప్యాచ్ వర్కులు చేస్తున్నాము, కొత్త రోడ్లు నిర్మించాల్సిన కొత్త రోడ్లు వేస్తున్నాం, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను కూడా సెకండ్ లైన్లో వేయటం కానీ పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాము. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే న్యాయబద్ధంగా అవినీతి లేకుండా చేసే ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ కూడా చాలా విశ్వాసంగా సంతోషంగా ఉన్నారు.
మరి ఇదివరకు అవినీతి గుర్రంలాగా పరిగెట్టేది ఐదేళ్లలో, ఇప్పుడు అభివృద్ధి గుర్రంలాగా పరిగెడతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా అన్నీ కూడా ఇప్పుడు గుంటలు కానివ్వండి, అదేవిధంగా వాటర్ సెక్షన్ కానివ్వండి, అన్ని రకాల కూడా అద్భుతంగా ఉంది. కూటమి అంటే ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా కూడా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు.
వీఎంసీ పరిధిలో డిసెంబరు చివరికల్లా రోడ్లపై ఏర్పడిన గుంతలు పూడ్చే పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో పాటు అవసరమైన చోట నూతన రోడ్లు నిర్మించేందుకు సిద్ధమవుతున్నారు. కొన్ని డివిజన్లలో రోడ్ల నిర్మాణానికి అవసరమైన నిధులు వీఎంసీ కేటాయించింది. ఆ పనులన్నీ త్వరలో ప్రారంభం కానున్నాయి. ఓపెన్ డ్రైన్లు, భూగర్భ డ్రైనేజీ సమస్యలు పరిష్కరిస్తామని కార్పొరేటర్లు చెబుతున్నారు.
రోడ్లు గుంతలు అనేవి కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు మా వార్డులో గత ఐదేళ్లలో ఎక్కడ ఒక ఐదు పైసల వరకు కూడా జరగంది. మరి ఇప్పుడు చక్కగా ఏదైతే రోడ్డు ప్రపోజల్ నేను పెట్టానో ఆ రోడ్డు అయితే వేయటం జరిగింది. అలాగే గుంటలు కూడా అన్ని పూడ్చడం జరిగింది. చాలా వేగవంతంగా ప్రజలు ఎలాంటి మార్పు అయితే కోరుకున్నారో ఆ మార్పు ఇప్పుడు సుస్పష్టంగా కానవస్తుంది. రోజు రోజుకి కొన్ని సమస్యలు అంటూ ఉంటున్నాయి. మంచి తాగునీరు కానివ్వండి, మరి అలాగే డ్రైనేజ్ సమస్యలు ఉంటున్నాయి. ఇవన్నీ జనాభా పెరుగుదల వచ్చిన సమస్యలే కానీ వేరే కొత్తగా వచ్చినవి ఏం కాదు. కాబట్టి వాటిని కూడా సత్వరంగా మేము పరిష్కరిస్తామని చెప్పి కార్పొరేషన్ తరఫున మరి మేము కూడా అనుకుంటున్నాము.
ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, ఇవాళ విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు, సెంట్రల్ ఎమ్మెల్యే గారు బోండా ఉమామహేశ్వరరావు గారు, తూర్పు ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు, విజయవాడ మరి ఈ ఎంపీ గారు కేశినేని చిన్ని గారు ప్రతిరోజు కూడా కోటాను కోట్ల రూపాయలు విజయవాడకి వాళ్ళ డెవలప్మెంట్ రూపేణ అభివృద్ధి రోడ్లు, అట్లాగే యూజీడీ, వాళ్ళ వాటర్ స్కీము అమృత పథకం కింద విజయవాడకి నిధులు తీసుకొచ్చి ఈ విజయవాడను సర్వ అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కార్పొరేటర్లుగా మేము కూడా మా వంతుని కౌన్సిల్లో ఈ కార్పొరేషన్ బడ్జెట్లో మేము కార్పొరేటర్లుగా మా యొక్క గళాన్ని కూడా వినిపించి మా యొక్క సహాయ సహకారాలు కూడా నగరాభివృద్ధికి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కూటమి ప్రభుత్వం నగర అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో ఉందని వీఎంసీ కార్పొరేటర్లు అభిప్రాయపడుతున్నారు. గత ఐదేళ్లలో నగరంలో అవినీతి రాజ్యమేలిందని, కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని స్పష్టం చేశారు.